అయితే నిన్న ఎగువ ప్రాంతంలో వర్షం పడడం వల్ల వాడిగొంది వాడిగొంది ఎన్నో చెల్కగూడ గ్రామ ప్రజలు ప్రజలు అంటే టీచర్లు, ఉపాధ్యాయులు ఇక్కడే రాత్రి చెల్కగూడలో ఉండడం జరిగింది. అయితే వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తున్నది. ఉపాధ్యాయులు కూడా చాలా బాధపడుతున్నారు ఇక్కడ. అంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని విధులు డ్యూటీ చేయడం జరుగుతుంది. అంటే మాకే ఇట్లా ఉంటే మరి గ్రామ ప్రజల యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుంది? చాలా సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ కోసం చాలా అంటే ఆఫీసులలో తిరగడం జరుగుతుంది, అధికారులకు చెప్పడం జరుగుతుంది, కానీ ఏ అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. మేము నిన్న రాత్రి అంటే సాయంత్రం మేము స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వాగు పెరగడంతో చాలాసేపు సాయంత్రం వరకు అక్కడే తగ్గుతుందేమో, తగ్గుముఖం పడితే దాటొచ్చని మేము అనుకున్నాం. కానీ చాలా వరకు చూసి మేము అక్కడే తిరిగి రావడం జరిగింది. రాత్రి చెల్కగూడ స్కూల్లో ఉండడం అంటే చెల్కగూడ స్కూల్లో ఉండడం జరిగింది. పాపం గ్రామ ప్రజలు మాకు అన్ని అన్ని విధాలుగా సాయం చేశారు. అయితే వాళ్ళు కూడా చెప్పారు వాళ్ళ పరిస్థితి సార్ మాకు ఇట్లా ఉంటుంది అనేసి. అంటే మాకే ఈ విధంగా అనిపిస్తే మరి వాళ్ళ గ్రామ ప్రజలు కూడా వాళ్ళు రాత్రి మేము మాట్లాడడం జరిగింది, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియో ద్వారా మేము కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ కష్టాలు ఏందో ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను.
వాడిగొంది వాడిగొంది స్కూల్ హెడ్ టీచర్ని నేను, సింగిల్ స్కూల్ టీచర్ని. ఈ రూట్లో వాగు దాటిన తర్వాత నా స్కూల్ లాస్ట్ ఉంటుంది. త్రీ కిలోమీటర్స్ నడు నడవడం ద్వారా నా స్కూ నడివి నడిచి నా స్కూల్కి వెళ్ళాలి. ఈ రూట్ మొత్తం కూడా వాగులు, అక్కడ పెద్ద వాగుతో పాటు నా స్కూల్ దగ్గర ఇంకొక వాగు కూడా ఉంటుంది, చిన్న వాగు. ఆ వర్షాకా వర్షాకాలంలో చాలా కష్టమవుతుంది. ఇక్కడే కాకుండా ఆడ పైన కూడా ఎక్కడ వర్షం పడ్డా కానీ వాగులో, ఈ వాగులోని వాటర్ అన్ని వచ్చి ఆగుతాయి. స్కూల్కి రావ వచ్చేటప్పుడు కానీ, స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు కానీ, తిరిగి వెళ్ళేటప్పుడు కానీ చాలా కష్టమవుతుంది. దాటించడానికి కానీ, లేదా అక్కడ నుండి ఇటు స్కూల్కి తీసుకురావడానికి కానీ ఎవరి మీదైనా ఒకరి ఒకరిపైన ఆధారపడాల్సి వస్తుంది. ఊరి వాళ్ళపైన కానీ, ఎవరిపై వేరే వాళ్ళపైన కానీ. వాళ్ళు ఉండడం వల్ల మేము రావాల్సి వస్తుంది. లేనప్పుడు మేము అక్కడనే వెయిట్ చేసి ఎవరన్నా వచ్చే వరకు చూసి మళ్ళీ రావడం జరుగుతున్నది. అక్కడ ఇక్కడ మళ్ళీ సిగ్నల్ ప్రాబ్లం కూడా ఉంది. ఇక్కడ ఏం ఇన్ఫర్మేషన్ అనేది ఏమి ఉండదు. కాబట్టి మాకు అక్కడ వర్షం ఎక్కడ వ- అటు సైడ్ పడుతుందా లేదా అన్నది ఏం తెలియదు. వేరే ఇన్ఫర్మేషన్స్ కూడా ఏం రావు.